అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి సురేష్. మాది అనంతపురం జిల్లా, ఉరవకొండ తాలూకా, విడపనకల్ మండలం, ఆరుకోటాల విలేజ్. మేము వచ్చేసి ఇది HMC 150 ఒక 2 ఎకరాలు వేసామండి. మేము శాంపుల్కి మా కంపెనీ వాళ్ళు ఇచ్చారు. మేము ఫస్ట్కి మాకు దీనిపై నమ్మకం లేదండి. చూసినాక, పైరు చూసినాక అంత ఇదే పెట్టినా బాగుంది అనిపిస్తుందండి. ఇప్పుడు వెతికే టాప్ ఇప్పుడుండే పొజిషన్లో ఇప్పుడు ఈ రోగాల్లోనైతే ఇది అన్ని రోగాలకి తట్టుకొని బాగా స్టాండర్డ్గా వస్తుంది అనమాట. ఒక నల్లి అయితేనేమి, వర్షానికి అయితేనేమి, తేమకి అయితేనేమి, అన్ని విధాలుగా 100% గ్యారంటీగా వస్తుంది. కాపు కూడా టాప్ వరకు బాగుందండి. ఇది సీడ్ అయితే నెంబర్ 1, A1 గా ఉంది. రైతులు సందేహం లేకుండా తీసుకొని శాంపుల్ చూడొచ్చు, తీసుకోవచ్చండి. ఇది సందేహం లేదు దీంట్లో మాత్రానికి బాగుంది. మేము ఫస్ట్ సందేహపడే వాళ్ళం నాటినప్పుడు. ఇది వచ్చినాక పైరు ఏమనేది దీని గురించి మాకు ఆశ్చర్యమైంది. బాగా ఇది అంత విధంగా బాగా వచ్చిందండి. దానికి అన్ని రోగాలకి తట్టుకుంటుంది మేడం ఇది అసలు. ఈ టాప్ ఉంది మేడం, ఈ ఊరి పైకి టాప్ ఉంది మేడం ఈ సీడ్ వచ్చేసి. మిగతా వాళ్ళు కానీ వచ్చి చూసిపోతున్నారు మేడం, ఏదని అడిగిపోతున్నారు. మేము చెప్తున్నాం మేడం. నెక్స్ట్ ఇయర్ తీసుకోవచ్చాము చెప్పలేము, అందరూ చూసిపోతారు మేడం. ఊరంతా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కానీ వచ్చి చూసిపోతారు మేడం ఈ సీడ్. క్లాస్ కంపెనీ 150 మేడం ఇది వచ్చేసి. ఇది ఫస్ట్ మేము కూడా అట్లా అనుకున్నాం మేడం. మాకు వద్దంటే వాళ్ళు 2 ఎకరాలు వేసుకోండి అని ఛాలెంజ్ చేసినారు మేడం. అప్పుడు చూసినప్పుడు ఏమనుకున్నాం మేడం, ఇప్పుడు నాటినాక చూసి ఇది బాగా వచ్చింది మేడం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అంత ఇదే అనుకుంటున్నాం మేడం మేము వచ్చేసి. ఎందుకంటే ఒకరు చెప్పేదానికంటే చూస్తేనే బాగా ఇది అవుతుంది కాబట్టి ఇప్పుడు మేము చూసి అనుభవిస్తున్నాం కాబట్టి చెప్తున్నాం మేడం. ఇక్కడ బాగా జుట్ల వరకు పైన టాప్ వరకు కాపు వచ్చేసింది మేడం. అసలు మాది సదురు ప్లాట్ ఇది 5 ఎకరాలు. వేరేదైతే వర్షం ఎక్కువైతే కొంచెం చెట్లు ఇట్లా డల్ అవ్వడం అట్లా అవుతుంది మేడం. ఇది ఎంత వర్షాలు పడినా కానీ అసలు ఎక్కడ ఏమీ తగ్గలేదు మేడం. ఎంత వర్షం పడుతుందో అంత ఎక్కువ వచ్చింది మేడం. ఇదైతే రాగిడి పొలం, ఇది నల్ల రాగిడి పొలము, బాగా వచ్చేసింది మేడం. అన్ని విధాలుగా బాగా వచ్చింది. ఇదైతే గిన రైతుకి ఏమాత్రం లాస్ ఉండదు మేడం. బాగా అనిపిస్తుంది మేడం. ఇప్పుడు ఒక డబ్బీ కడ్డీ అయితే ఇప్పుడు ఉండే పొజిషన్ లోన కొన్ని రానాక రోగాలు వచ్చి ఒక రౌండ్కి 20-30 వేలు మందు కొట్టినా కంట్రోల్ కావట్లేదు మేడం. ఇదైతే బాగా కంట్రోల్ గాన ఏ మందు కొట్టినా కూడా కంట్రోల్ అయ్యి వస్తుంది మేడం. వేరే వాళ్ళు చెప్తున్నారు మేడం, మేము చూసిన వాళ్ళు 20 క్వింటాలు తక్కువ కాదని ఛాలెంజ్ చేస్తున్నారు మేడం ఊర్లో వాళ్ళు. మేమైతే అనలేదు మేడం, మా నోటంటే 20 క్వింటాలు పైనే కానీ తక్కువ కాదని ఛాలెంజ్ చేస్తున్నారు మేడం. మేడం, మేము వచ్చేసి ఇప్పుడు ఒక 10 సంవత్సరాల ఇంటికనే వేస్తున్నాం మేడం. ఈ సీడ్ బాగుంది మేడం మాకు. వేరే అన్ని దానికి చేస్తే ఇదే బాగా నెంబర్ 1లో ఉంది మేడం, టాప్ పొజిషన్లో మేడం. ఇప్పుడైతే దీనికైతే మేడం వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంది మేడం. అన్ని రోగాలు తట్టుకొని వచ్చే శక్తి గుణం ఎక్కువ ఉంది మేడం దీనికి. బాగుంది మేడం ఇప్పటికైతే మాకు ఇది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మేము ఇదే అనుకుంటున్నాం మేడం, ఇదే సీడే. అందరూ కూడా సందేహం లేకుండా తీసుకోవచ్చు ఇది. కాకపోతే డౌట్ ఉంటే మా గ్రామంకి వచ్చి చూడవచ్చు, ఆరుకోటల గ్రామము ఇది. ఇదే మేడం, బాగా తీసుకోవచ్చు మేడం, అంత సందేహం లేకుండా.